నా 140 దేశాల నుండి భక్తులు వచ్చారు. 140 దేశాల నుండి భక్తులు వచ్చారు. మొత్తం 200 దేశాలు ఉంటే 200 దేశాల్లో కూడా స్వామివారి దివ్య కార్యక్రమాలు, ఈ 100వ పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలో స్వామివారు ఇక్కడికి ఏం చేశారు? పుట్టపర్తిలో లేరు స్వామి, ఈ రోజు ఇక్కడికి వచ్చారు. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. కాబట్టి అందరం కూడా స్వామివారు చెప్పినటువంటి ప్రతి పదాన్ని కూడా గుర్తు చేసుకొని, మననం చేసుకొని, మరి అందరూ కూడా ఆనందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ జై సాయిరాం, జై జై సాయిరాం, జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.
స్వామికి ఇల్లు లేదనుకున్నాము, ఆయనకి ఇల్లు మన ద్వారా ఇప్పించుకున్నాము.
నూరో పుట్టినరోజు నాడు వచ్చింది.
ఇందులో నూరో పుట్టినరోజు విశేషము, ఆదివారం విశేషము, మూలా నక్షత్రము విశేషము. బొంబాయి నుంచి షిరిడి సాయి, ఇది విఘ్నేశ్వరుడు అక్కడ పూజ చేయించబడి వచ్చాడు. షిరిడి నుంచి బాబా గారు అక్కడ పూజ చేయించబడి వచ్చారు. తర్వాత స్వామి స్వయంగా ఈరోజు
ఓం శ్రీ సాయిరామ్. మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు స్వామివారి జన్మదినోత్సవం నిర్వహిస్తోంది. ఆ కార్యక్రమానికి పెద్ద మందిరానికి కలెక్టర్ గారు పెద్దలందరూ వస్తున్నారు. 10:15కి వస్తారు. వారందరూ మమ్మల్ని ఉండమన్నారు. అయితే మేము వెళ్తున్నాం. ఓం శ్రీ సాయిరామ్.